దేశం కోసం, మన అందరి కోసం పోరాటాలు చేస్తున్న సైనికుల కోసం ప్రతి భారతీయుడు స్పందించాలని ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ పిలుపునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో పట్టణంలోని పాత బజార్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు తిరంగ ర్యాలీ నిర్వహించారు. జనసేన, టీడీపీ, బీజేపీ ముఖ్య నాయకులతో పాటు మైనార్టీలు, కార్మికులు పెద్ద సంఖ్యలో జాతీయ జెండాలు చేతపట్టి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకర్ మాట్లాడుతూ ప్రపంచం గర్వించదగ్గ త్రివిధ దళాలు మన సొంతమన్నారు. భారత సైనిక శక్తిని ఆపరేషన్ సింధూర్ ప్రపంచానికి చూపించిందన్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ రామరాజు మాట్లాడుతూ దేశ రక్షణ కోసం సైనికులు చేసే పోరాటాలకు ప్రజలంతా అండగా ఉంటామన్నారు.
వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే భారత్! జయ హో భారత్! జయ హో భారత్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ జై!
మాతరం!
వందే వందే శివాలయం స్టార్ట్ అయిపోయింది.
మాతరం! మాతరం! మాతరం!
బోలో భారత్ మాతా కీ జై! బోలో
జై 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 మాతా! భారత్ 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 మాతా! జై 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 మాతా! భారత్ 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 మాతా! మాతా కీ జై! జై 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 మాతా! భారత్ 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 మాతా!
बोलो स्वतंत्र भारत माता की! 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 भारत माता की!
జై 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 జై
మాతరం! మాతరం!
వందే మాతరం!
మరి మొన్న జరిగినటువంటి మరి ఉగ్రవాదులు దాడుల వల్ల చనిపోయినటువంటి మన భారతీయులైనటువంటి అమరవీరులందరికీ కూడా మరి మరొకసారి నివాళులు అర్పించుకుంటున్నాం. అదేవిధంగా మరి ఏదైతే మొన్న జరిగినటువంటి మోడీ గారి నాయకత్వంలో మన తిరంగా సాయుధ దళాలైనటువంటి ఆర్మీ కానీ, నేవీ కానీ, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ కానీ త్రివిధ దళాలు కూడా మరి పాకిస్తాన్పై జరిగినటువంటి యుద్ధంలో మనం ఏ రకంగా విజయం సాధించామో మన భారతీయులందరూ కూడా చూసాం. అంటే భారతీయులందరూ కూడా గర్వించదగ్గ విషయం అది. ఎందుకంటే మరి పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, మరి ఏదైతే తాజ్ హోటల్లో కానీ, ముంబైలో జరిగినటువంటి, అదేవిధంగా మరి హైదరాబాద్లో జరిగినటువంటి గోకుల్ చాట్ దగ్గర కానీ, మరి నిన్న జరిగినటువంటి పెహల్గాం దాడులు కానీ, అంటే అమాయకులైనటువంటి భారతీయ పౌరుల యొక్క ప్రాణాలని తీసే విధంగా మరి ఉగ్రవాద దాడులు చేస్తున్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని అణచివేసే విధంగా మన భారత ప్రధాని మోడీ గారి నాయకత్వంలో మరి మొన్న జరిగినటువంటి సాయుధ దళాలు ఏదైతే మన త్రిరంగ సాయుధ దళాలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఉమ్మడిగా మరి విజయం సాధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి సందర్భంగా మేము అందరూ కూడా నరసాపురం నియోజకవర్గం అభినందన తెలియజేస్తున్నాం. అంటే మన రాష్ట్రంలో గాను దేశంలో కానీ తిరంగా కార్యక్రమ యాత్రని మరి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మరి విజయవాడలో కూడా మరి తిరంగ యాత్ర చేసిన సందర్భం. అంటే మన భారతీయుల్ని కాపాడుకునే విధంగా మనందరి కోసం పోరాటాలు చేస్తున్నటువంటి సైనికుల కోసం ప్రతి ఒక్క భారతీయుడు కూడా మరి స్పందించవలసిన సంఘటన ఇది. అంటే మన కోసం, నిజంగా మన కోసం ఆ రోజు సరిహద్దులు యుద్ధాలు చేసి మన పాకిస్తాన్పై మరి పోరాటాలు చేసినటువంటి మన భారతీయుల దళపతులందరికీ కూడా మన ఈ సందర్భంగా మన నరసాపురం నియోజకవర్గ అభినందన తెలియజేస్తున్నాం. ఈ మూడు పార్టీల కూటమితోటి ఈ రోజున మరి తిరంగ యాత్ర మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి గౌరవ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. నిజంగా మనందరూ కూడా ప్రతి ఒక్క భారతీయుడు కూడా ముందుకు వచ్చి మరి ఈ రోజున గౌరవంగా తల ఎత్తుకునే విధంగానే మన ఏదైతే సైనికులు ఉన్నారో మనందరి కోసం మన ప్రాణాలని రక్షించే విధంగా మరి వారందరూ కూడా సాహసం చేసి మన కోసం వారందరూ కూడా ముందుకు వచ్చిన సంగతే. అదేవిధంగా మరి మొన్న జరిగినటువంటి పాకిస్తాన్కి మన భారతదేశం యుద్ధంలో కూడా మరి కొంతమంది అమరజీవులు మన భారతీయ జవాన్లు కూడా చనిపోవడం, మరి వారికి కూడా మన నియోజకవర్గం తరఫున మనందరూ కూడా నివాళులు మరొకసారి నివాళులు అర్పించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన మరి జవాన్ కూడా ఆయన కూడా మరి మురళీ నాయక్ కూడా మరి ఆయన కూడా చనిపోవడం జరిగింది. మరి ఆయన కూడా మనందరూ కూడా సానుభూతి తెలియజేసుకుంటూ మరొకసారి మన అమరవీరులందరికీ కూడా మన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని సారిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.
Operation సింధూరుపై నర్సాపురం నియోజకవర్గంలో తిరంగా యాత్ర దిగ్విజయంగా చేయడం జరిగింది. ఈ రోజున మనం భారత ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ ఈ యొక్క అటాక్ పాకిస్తాన్ లో ఉగ్ర స్థావరాలని టార్గెట్ చేసుకుని ఎక్కడైతే ఉగ్ర స్థావరాలు ఉన్నాయో గురి చూసి మళ్ళీ పక్కనే సామాన్య ప్రజలకు ఎవరికి కూడా నష్టం జరగకుండా ఉగ్ర స్థావరాల మీద అటాక్ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇది భారతదేశం యొక్క సైనిక సామర్థ్యం ఎంత గొప్పదో ప్రపంచ దేశాలందరికీ కూడా చాటి చెప్పినటువంటి విషయం ఇది. ఇంత గొప్ప మనకు సైనిక సామర్థ్యం ఉన్నటువంటి ఎయిర్ ఫోర్స్ కానీ నేవీ కానీ మన అందరం కూడా రుణపడి ఉండాలని చెప్పని ఈ నాయకత్వం వహించినటువంటి మన దేశ ప్రధాని మోడీ గారికి మన అందరం కూడా అండదండలు ఇవ్వాలని చెప్పని, రాబోయే రోజుల్లో భారతదేశంలో ఏదైనా మీరు ఎక్కడన్నా కనుక ఈ ఉగ్రవాదులు కనుక ఏదైనా అటాక్ చేస్తే మా శక్తి ఏ మేరకు ఉంటుందో రుజువు చేసినటువంటి విషయం ఇది. కాబట్టి మనందరం కూడా రేపొద్దు రాబోయే రోజుల్లో దేశభక్తితోటి పాకిస్తాన్ చేసే తిరుగుబాటుకి మనందరం కూడా దేశభక్తి అంకిత భావం కావాలని చెప్పని, ఈ అటాక్ చేసిన సైనికులకు అండదండలుగా మనం ఉండాలని చెప్పని కోరుకుంటూ జై మోడీ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై చంద్రబాబు.